స్వాగత రసీకా జగ వీరశైవ కళ్యాణ మండపం శ్రీ ఆర్ జగద్గురు శ్రీ రేణుకాచార్య జయంతి పంచాచార్య యువ మహోత్సవం అద్దూరి హివ్య సీ మద్ ఉజినీ సద్ధర్మ సింహసేనేశ్వర శ్రీ శ్రీ సిగద్గురు సంగీ కేంద్ర శివాచార్య మహాస్వామి దివ్య సో అమ్ముకు రుద్రవి శివచార్య మాస్వామిత్వీ అమ్మకాల ఈ సందర్భ విధానసభ క్షేత్ర మాజీ శాసకర ఎస్ పి రాజేష్ కాంగ్రెస్ పక్షణి పాలయ్య స్వగత సమతి అధ్యక్ష ఎన్ఎం లోకేశ్ డాక్టర్ రవికమార్ దేవికె శివకుమార్ స్వమి ఈశ్వరు బ్రహ్మక్రమారి ఈ అత్తనవారు పట్టణ పంచాయతీ అధ్యక్ష నవీన్ కుమార్ శ్రీనివాస ఉపాధ్యక్ష అఖిల భారత యూరోత్సవ నిర్ణయ మహసభ బెంగళూరు బిజెపి పక్షద యువ ముఖ్యద మరుడ ఆరాధ్య శ్రీ రేణుకాచారి జయ సహర సమతి సదస్య గౌరవ అధ్యక్షర రుద్రయ్య దేవీకెరే అధ్యక్షరద ఎంఎం లోకేష్ ఉపాధ్యక్షర డాక్టర్ రాముస్వామి కంబేమఠ జగూర్ ప్రధాన కార్యదర్శి గంచయ్య తిరుమలనహలే కార్యదర్శి నంజస్వామి చిక్కని కదంజల కే జగదీష్ కట్టి స్వాగత సమితి సంచాలకార బసవరాజయ్య ఆనంద్ స్వామి బసవరాజ్ కరిబసయ్య రవి కరిబసేశ్వర స్వామి ఇన్న ముంతావారు సదస్యల స్వామి మంజునాథ్ స్వామి విరుపాక్షయ్య జయవీరయ్య సురేశ్ స్వామి వేదమూర్తి వీరభద్రయ్య ము సేవా అధ్యక్ష ఉపాధ్యక్ష సదస్యరు సేవ సమాజ అపార బంధు మిత్ర మాధ్యమ మిత్రు ఉపస్థితి శ్రీమద్ సద్భర్మ సింహీశ్వర శ్రీ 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 సౌర జగద్గురు సంగతి కేంద్ర శివాచార మాసాం కార్యక్రమ ఉద్దేశించి మాట్లాడారు விதார பஞ்சாச்சார ஜெயந்திரி பஞ்சாஜார விமான உத்தவீட்டு உத்தாசன சரியாக விசாரணை பஞ்சபூத ஐந்து ஐந்து பூமி நீர் அப்படி வாயு நாலு இல்லை எல்லாரும் எல்லாரும் ஆர்டர் கேவல பூமி ஆர்டர் நீர் ஆர்டனை ವಿಷಯದ ಕುರಿತು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಯುವಂತಾಗಿದೆ ಅನ್ನುವಂತಹ ಅಪ್ಪಣೆಯನ್ನು ಕಳಿಸಿದ ಕಾರಣಕ್ಕಾಗಿ ಈ ಸಭೆ ಬಹಳ ಬಂಡಾಯ ಆಯೋಜನೆ ಮಾಡಿ ಸುಂದರವಾದ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇಲ್ಲಿ ಏರ್ಪಾಡು ಮಾಡಿದ್ದಾರೆ ಇವತ್ತು ನಾಗ್ಪುರ್ ಹೋಗಬೇಕಾದಂತ ಒತ್ತಡ ಇದ್ರೂ ಕೂಡ ಜಗಳ